మమ్మ మీ పేరేంటి?
పచ్చ బుల్లెమ్మ.
ఇంటి పేరు పచ్చానా? అవునా? ఎవరిది?
అదేనండి.
సొంత ఇల్లేనా? గవర్నమెంట్ కట్టించిందా, మీరు కట్టుకున్నారా?
గవర్నమెంట్ స్థలం ఇచ్చింది.
గవర్నమెంట్ స్థలం ఇచ్చిందా?
పలక సహాయం చేస్తే కట్టుకున్నాను.
అలాగా. మీ ఆయన ఉన్నారు అప్పటికి?
ఎవరు లేరు. మా అబ్బాయి మా ఆయన గారు ఎవరూ లేరు. అక్కడ అద్దెకుంటున్నాను నేనే.
ఎవరు?
మా ఆయన గారు చనిపోయాక మా అబ్బాయి చనిపోయారు.
మీ ఆయన మీ అబ్బాయి చనిపోయారు.
చనిపోతే అక్కడ అద్దెకుంటున్నాను.
మరి ఇక్కడ ఉన్నావు?
అద్దెకుంటుంటే ఈ ఊళ్ళో ప్రెసిడెంట్ లాంటి ఆవిడ ఎక్కడికి వెళ్ళొద్దు, బతిసెడ్డ ఆవిడ కొడుకు ఎవరు లేరు కదా, స్థలం ఇద్దామని ఇచ్చారు. అర్థమైందా? ఒక ఎకరం పొలం ఉండేది. మా అబ్బాయికి జబ్బు చేస్తే ఖర్చు పెట్టాను, అప్పులు చేశాను. తల్లి ఉండి అప్పులు తీర్చలేదంటారు, నా ఎకరం అన్ని అప్పులు తీరితే ఇది మిగిలినవి. మిగిలితే బ్యాంకులో వేసుకుని వడ్డీ తెచ్చుకు తినమన్నారు అందరూ. వడ్డీ వద్దు నాకు, ఫలానా భార్య చెంపలమ్మట పోయిందంటారు, రేపు ఈ ఇల్లు కట్టుకుంటే తలక సహాయం చేసి అన్నీ చేసి కట్టారు.
ఎంత అప్పు చేసావమ్మా?
అప్పుడు 70,000 అప్పు చేశాను.
70,000 అప్పు. మీ అబ్బాయి ఒంట్లో బాగాలేకపోతే 70,000 అప్పు చేసావు. ఏం బాగాలేదు, ఏమైంది మీ అబ్బాయికి?
పాన్ పరాకు ఆలస్యం కొట్టగా తిన్నాడు అంటే బ్లడ్ ఇరిగిపోయింది, చనిపోయాడు.
పాన్ పరాకులు సిగరెట్లు ఇవన్నీ తినేవారు.
సిగరెట్లు అలాంటివి అసలు ఏ అంతొకటి ఏ అలవాట్లు లేవు.
ఓన్లీ పాన్ పరాకే. అది చాలు, సరైన అలవాటు అది.
అక్కడ ఫోటోలు ఉన్నాయి.
నేను చూసుకోవాల్సింది ముందు మీ కొడుకు వెళ్ళిపోయారు. పెళ్ళయిందా?
26 సంవత్సరం అవల చేసుకుంటే ఒక అమ్మాయిని ఏడిపిస్తే మళ్ళీ నరకంలోకి వెళ్తాం ఎందుకు, ఇద్దరం అలాగే కొన్నాళ్ళ పాటు ఉంటే బతికితే సరే, బతకపోతే
పెళ్ళయింది, అవ్వలేదు. 26 సంవత్సరాలకి మొత్తం హెల్త్ అంతా ఖరాబ్ అయిపోయింది.
నీకేమో ఇద్దరాత రాశాడు నాకు అర్ధావసరం వేశాడమ్మా, నీకు ఇద్దరాత రాశాడు నాకు అర్ధావసరం వేశాడు, ఇప్పటికైనా దేవుడి దగ్గరికి వెళ్ళిపోయేవాడినేగా, పెళ్లి చేసుకున్న అమ్మాయిని ఉసురుమంటాం ఎందుకు, మళ్ళీ ఇద్దరం నరకం అనిపించాలి ఎందుకు వద్దు పెళ్లి చేసుకోను. వచ్చినాయండి సంబంధాలు, చేయలే.
ఇప్పుడు పెన్షన్ 3,000 2,000 మీకు సరిపోతున్నాయా?
2250 సరిపోతుంది. ఏదో మిగులుతూ ఉండదు ఇంకా.
ఎంత మిగిలింది ఇంకా ఇప్పుడు? సరే అయితే మరి అప్పు ఏమైనా ఇస్తావేమో అని వచ్చాను నేను. నువ్వే నీకు బోల్డ్ అప్పులు ఉన్నాయని చెప్తున్నావు,
ఇస్తాను నేను, ఇంకా నాకే గడుస్తుంది కదా.
నీకే గడుస్తలేదా? 2,000 రూపాయలు ఇస్తావా అని వచ్చాను.
ఎక్కడి నుంచి వస్తాయమ్మా? ఏదో
నిన్ననే కదా, ఇవాళ 3వ తేదీ అంటే నిన్ననే మొన్న నా పెన్షన్ వచ్చి ఉంటుంది కదా,
వచ్చినాయి వచ్చినట్టు అయిపోతాయి. ఒక 50 ఉంటాయి, ఇంకా 50 పెట్టి సబ్బును సరుకును టీ పొట్లం తెచ్చుకుంటా.
అప్పుడే అయిపోయా? ఎవరినైనా అడిగి ఒక 1000 రూపాయలు అప్పు ఇప్పించవా?
ఎవరిస్తారు నాకు ఏముందని
నీకు మంచి పేరు ఉంది, మంచిగా మంచిదానం అని.
ఇది ఒక్కటి తప్ప నాకు ఇంకేం లేదమ్మా.
మమ్మ సూపర్ మమ్మ, నువ్వు గ్రేట్.
అది నువ్వు కాదమ్మా, అది నువ్వు అబ్బి
గుండె నిండా బాధ పెట్టుకున్నాను బయటపడకన్నా. పోనీలే, నాకేం వద్దులే, నాకేం అప్పు వద్దులే, ఊరికే సరదాగా. బియ్యం ఉన్నాయా ఇంట్లో? ఎన్ని కిలోలు ఉన్నాయి?
ఉంటాయి 3 కిలోలు
3 కిలోలు ఉన్నాయా? సరే నేను బియ్యం ఇస్తాను, తీసుకుంటావా?
ఎత్తుకోమన్నాయి కదా, ఉన్నాయి కదమ్మా.
ఎందుకున్నాయా? పర్లేదులే మా అమ్మ, తీసుకురండి.
మామ బాగా బ్రతికావు ఒకప్పుడు, ఈరోజు అన్నీ పోగొట్టుకున్నావు, కొడుకుని కూడా పోగొట్టుకున్నావు. అన్నీ పోయినా కొడుకున్నా నీకు గుండెల్లో ఆవేదన అనేది తగ్గినేమో. నీకు నువ్వే సర్దుకుంటున్నావు చాలా జాగ్రత్తగా, బయటపడకన్నా బాధని.
అది కూడా ఆడది కాదు కదండి, జీవితాంతం పెట్టెళ్ళండి.
ఒకనాటిది కాదు కాబట్టి అదే
కడుపు కోతే కదా కడుపు.
కడుపుకోతే తెలుసమ్మా, నాకు అర్థమైంది. నువ్వు మళ్ళీ సోపులు అవన్నీ తెచ్చుకుంటావేమో, తెచ్చుకోవద్దు అని చెప్పడానికి నీకు సోపులు, బిస్కెట్లు, ఆయిల్ నువ్వేం కొనద్దు, కందిపప్పు. నేను వెళ్ళిన తర్వాత చూసుకో మొత్తం అన్నీ. ఏమ్మా చీర ఓకేనా? నవ్వాలి, సంతోషం.
నవ్వు ఎలాగ పోయిందమ్మా నవ్వు.
నవ్వు పోయిందా? అంతేలే, నాకు అర్థమవుతుందిలే. ఇది బెడ్షీటు, 10 కిలోలు బియ్యం.
అంతే అలాగేనండి.
నేను నీకు 10,000 రూపాయలు ఇస్తున్నానమ్మా, తీసుకో.
ఎస్
నువ్వు మనస్ఫూర్తిగా కొన్ని రోజులైనా సంతోషంగా నీ కొడుకు పంపించాడు అనుకో నన్ను, ఓకేనా?
అంతేనా.
కడుపు నిండా భోజనం చేయి నువ్వు, ఓకే? నేను వెళ్ళరానా మరి?
మంచిది.